హాయ్ ఫ్రెండ్స్, ఇది మన దుండిగల్ దగ్గర గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం అని చెప్పి ఇక్కడ మన రింగ్ రోడ్ పక్కకే ఉంటుందండి ఎంట్రన్స్. మనం అక్కడ నుంచి లోపలికి వెళ్తే పార్కింగ్ చేసాం, కార్ పార్కింగ్ చేసి సరదాగా అలా వెళ్ళాము మేము. అలా వెళ్ళి కూర్చున్నాం అనమాట. ఒక దగ్గర కూర్చొని కాసేపు పిల్లలు ఆడుకున్నారు. అక్కడ నుంచేమో మనం ఎంటర్ అయ్యాము. ఇక్కడ ఇక్కడ ఎంటర్ అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్ ఇటు పక్క లెఫ్ట్ సైడ్ ఏమో క్యాంటీన్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో భోజనశాలకి దారి ఉంటుంది. ఎంట్రన్స్లో వచ్చిందే మన సచ్చిదానంద స్వామి గణపతి స్వామి వారు ఉన్నారు. వెనకాల వచ్చిందే దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు గోమాత దగ్గర నిల్చొని. ఇది లోటస్ మీద కూర్చొని ఉన్నారు కదా, చాలా బాగా కనిపించింది. చూడ్డానికైతే చాలా బాగుందండి, చూడాలనిపించేలా ఉంది. ఇంకా చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు స్వామివారు. ఇది పక్కనే బిల్డింగు, అంటే దేనికి సంబంధించిందో నాకైతే తెలియదు, అక్కడ ఏం రాసి కూడా లేదు. కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ గ్రీనరీ కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ. మా చిన్నమ్మాయి చూడండి ఏం ఎంజాయ్ చేస్తుందో ఎంట్రన్స్లో నుంచి లోపలికి వచ్చిన తర్వాత. ఇది ఇలా సరదా సరదాగా చాలా బాగా అనిపించింది. ఇక్కడేమో కాలు కడుక్కోవడానికి ఎంటర్ అవగానే ఫస్ట్ కాలు కడుక్కోవడానికి ట్యాప్లు అవన్నీ పెట్టారు. స్టాండ్, చెప్పుల స్టాండ్ పక్కకే పెట్టారు ఇది. ఇక్కడేమో మన గోవిందస్వామి పరివారం ఉన్నారనమాట, గోడ మీద వేశారు, చాలా బాగా అనిపించింది. ఇదంతా ఇలా చూడడానికైతే చాలా చాలా బాగుందండి. Half day morning five to twelve thirty ఉంది, ఈవినింగ్ వచ్చింది ఫైవ్ టు నైట్ ఎయిట్ వరకు ఉంది ఆశ్రమం టైమింగ్స్. మనం ఆ టైమింగ్లో ఎప్పుడైనా వెళ్ళచ్చు, కానీ మధ్యాహ్నం ట్వెల్వ్ తర్వాత అయితే ఎవరిని అలౌడ్ చేయట్లేదు. మా పిల్లలు పొద్దున్నే ఆకలేస్తుంది మమ్మీ అంటే సర్లే అని చెప్పి పక్కనే క్యాంటీన్ ఉంటే క్యాంటీన్లోకి వెళ్ళి కొంచెం తినిపించుకొని బయటకు వచ్చాం ఇట్లా. కానీ మా చిన్నది పెద్దది చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇగో ఇక్కడికి వెళ్ళి ఆ మమ్మీ ఫొటోస్ తీ, మమ్మీ ఫొటోస్ తీ అంటే సర్లేని భగవంతుడి దగ్గర కదా గుర్తుండాలి కదా, వాళ్ళు కూడా ఎక్కడెక్కడ చూసాము ఏమేమి చూసామని, అందుకని అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసాను పిల్లలకి ఇద్దరికి. కానీ చూడాల్సిన ప్లేస్ అండి, ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే. దుండిగల్ రింగ్ రోడ్ పక్కకే ఉంటుంది ఆశ్రమం, సర్వీస్ రోడ్లో నుంచి వస్తే ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి సరదాగా విజిట్ చేయండి ఆశ్రమానికి, చాలా బాగుంటుంది. పొద్దున్న టిఫిన్ పెడతారంట, మధ్యాహ్నం లంచ్ కూడా పెడతారంట. ఒకసారి అవకాశం ఉన్న వాళ్ళు సరదాగా విజిట్ చేయడానికి ట్రై చేయండి పిల్లల్ని తీసుకుని.
ఇది ఆశ్రమం ఎంట్రన్స్లో ఇది మొత్తం ఇలా ఉంటుంది. లోపలైతే వీడియో తీయనీయలేదు, నేనైతే కొంచెం తీసాను. కానీ దేవుళ్ళవి అవి ఇవి తీస్తే పంతులు గారు వచ్చి మొత్తం అన్నీ డిలీట్ చేయించారు నాతోటి. అలా తీయకూడదమ్మా, మంచిది కాదు స్వామివార్లని అని చెప్పి నాకు తెలియక నేను తీసేశాను, మళ్ళీ డిలీట్ చేశాను. అక్కడికి ఒక వినాయక స్వామి ఏమో ఉండిపోయింది నా దగ్గర. ఇంకోండి స్వామివార్లకు సంబంధించిన టైమింగ్స్ అవన్నీ అది బోర్డు అక్కడ పెట్టారు. ఎంటర్ అవ్వగానే మనకు లెఫ్ట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలు దండం పెట్టుకొని అక్కడ నుంచి వినాయక స్వామి, మన శివయ్య, అమ్మవారు, ఆంజనేయ స్వామి ఇవన్నీ లైన్గా ఉన్నారనమాట ఇట్లా. కానీ చూడ్డానికి మాత్రం చాలా చాలా బాగుందండి. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం అని కొడితే ఈ లొకేషన్ వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది లోక అక్కడ గుడి లోపల అనమాట. ఇరుకిరుకుగా కానీ అసలు ఏమి ఇబ్బంది పడేలా కానీ ఏం లేదు. చాలా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ చూడడానికి. ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇది మన వినాయక స్వామి చూడండి ఎంత ఆనందంగా ఎంత బాగున్నారు, చూడాలనిపించేలా ఉన్నారు. ఇదొక్కటి ఆగిపోయింది నా దగ్గర, అన్నీ డిలీట్ చేసేసాను లోపల దేవుళ్ళవి. ఇదొక్కటి ఆగిపోయింది, సర్లే ఆగింది కదా అని చెప్పి ఇలా పెట్టాను. క్షమించండి పంతులు గారు. ఇంకా సరే అని చెప్పి పైన గోపురాలు వాటికి సంబంధించినవన్నీ డోర్స్ దగ్గర అవన్నీ అలా సరదా సరదాగా చిన్న చిన్నగా తీసినవి ఉన్న వాటిల్లో బెటర్గా ఉన్నవన్నీ తీసి ఇలా చిన్న షార్ట్ చేశాను. యాక్చువల్గా పంతులు గారు లోపల అసలు ఏం తీయకండి, మా వెబ్సైట్ ఓపెన్ చేసుకోండి, అన్నీ వస్తాయి, మీరు చూడాలనిపించినా ఎవరికైనా చూపించాలనుకున్నా అలా వస్తుంది అని చెప్పి చెప్పారు. సరే అనుకోకుండా ఇంక తీసాం కదా, కొన్ని అయితే ఉన్నాయి నా దగ్గర. ఇదిగోండి మా వారు శ్రీ రామచంద్రమూర్తి పరివారం దగ్గర వెళ్ళి ఫోటోలు తీసుకొని నిల్చున్నాము. ఇక్కడ కూడా తీయొద్దన్నారు, బయట ఇది యాక్చువల్గా ఇక్కడ కూడా తీయొద్దన్నారు, ఫొటోస్ తీయకండి ప్లీజ్ అనేసి అన్నారు. వాళ్ళు కూడా మంచిగా చెప్పారు, చాలా బాగా చెప్పారు. వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు. మళ్ళీ బయటకు వచ్చేసాం, అన్నీ చూసుకొని దేవుళ్ళని తీయలేదు కాబట్టి ఇంక అక్కడి వరకు తీసుకొని ఇక్కడ బయటకు వచ్చేసి మన దత్తాత్రేయ స్వామి టెంపుల్ మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ అక్కడ దండం పెట్టుకొని ఇక్కడ నుంచి అయ్యప్ప స్వామి పరిచయం అయ్యారు. అక్కడ మా స్వామి అయ్యప్ప మాల వేసుకున్నారు కదా, ఇద్దరు దండం పెట్టుకున్నారు ఒకరికొకరు. సరే అని చెప్పి అక్కడ నుంచి మన అన్నదానానికి వెళ్తుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో గోడ మీద అన్ని బొమ్మలన్నీ చిత్రపటాలన్నీ వేసున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ చిత్రపటాలు ఉన్నాయి ఇక్కడ.
గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నీట్నెస్ చాలా బాగుంది. ఎక్కడే కానీ ఇంత చిన్న చెత్త కూడా లేదు. కానీ ఇక్కడ వెరైటీ ఏంటంటే ప్రసాదంగా తమలపాకు తులసి ఆకులు ఇస్తున్నారు. నైవేద్యం పెడతారు కదా దేవుడికి, ఆంజనేయ స్వామి కదా, సాటర్డే కాబట్టి తమలపాకులను తులసి దళాలు ఇస్తున్నారు ప్రసాదంగా అలాగా. అక్కడ నుంచి నడుచుకుంటూ ఆ బిల్డింగ్స్ వారమ్మడి వెళ్ళి మనం అన్నదానం దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ పబ్లిక్ కోసం అని చెప్పి అందరి చిత్రపటాలు పెట్టారండి. మన అదేమంటారు, మన రా అదే దేవుడికి సంబంధించిన చిత్రపటాలు, ప్లస్ పాటలు పాడిన వాళ్ళవి, దీనికి స్పాన్సర్స్ ఉన్న వాళ్ళవి, అందరివి కలిపి ఫొటోస్ పెట్టి అన్నదానం చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది అన్నదానం కూడా. సాంబారు, దొండకాయ కర్రీ, ఒక పచ్చడి, మజ్జిగ పెట్టారు. ఇంకా అంతకన్నా ఏం